ఇంట్లో ఉన్న, బయట ఉన్న, ఆఫీస్కి వెళ్ళినా ఎక్కువగా బాడీ అయితే ట్యాన్కి గురవుతూ ఉంటుంది కదా. ఎక్కువగా ట్యాన్ అయిపోయిన వాళ్ళకి ఈ చిన్న రెమెడీని యూజ్ చేసుకోండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్, ఎక్కువగా లేవండి ఇందులో. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి బిజీ లైఫ్లో చాలా ఈజీగా చాలా సులభంగా చేసుకునే రెమెడీ. చక్కగా ఫాలో అయిపోండి, ట్యాన్ని చక్కగా రిమూవ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ముందుగా హీట్ వాటర్ని తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకోండి. హీట్ వాటరే తీసుకోవాలన్నమాట. ఓకే, అందులో సోడా కానీ లేదంటే ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, మీరు ఈనో ప్యాకెట్ ఉంటే అది వేసుకోండి, లేదంటే వంట సోడా ఉంటుంది కదా ఇంట్లో వాడుకునేది, దానైనా వేసుకోండి. తర్వాత మనం ఇంట్లో వాడుకునే ఆట అంటే గోధుమ పిండి, దాన్ని ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. దీన్ని మన చేతులపైన, కాళ్ళపైన, మెడ భాగంలో, నెక్కు దగ్గర ఎక్కడైనా సరే మీకు బ్లాక్గా ఉండి సన్ ట్యాన్ పేరుకుపోయింది అనుకోండి, ఆ ప్రదేశంలో దీన్ని బాగా పెట్టేసి కాసేపు ఇలా మర్దన చేయండి. చేస్తే దీనివల్ల ప్రయోజనం కూడా చాలా బాగుంటుంది. మనకి సన్ ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది, స్కిన్ అనేది చాలా మంచిగా నిగారింపు వస్తుంది. చర్మం పైన ఏమైనా మలినాలున్నా, దుమ్ము ఉన్నా, ఇలా పేరుకుపోయి మురికి ఏమాత్రం ఉన్నా సరే చక్కగా రిమూవ్ అయిపోతుంది. స్కిన్ ఎలాంటి డ్యామేజ్కి గురి అవ్వదు. ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి కెమికల్స్ వాడలేదు కాబట్టి, చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి స్కిన్కి ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. మీరు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు, ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అనమాట. మీరు కంపల్సరీ దీన్ని సన్ ట్యాన్ రిమూవ్ చేయడానికి ఖచ్చితంగా వాడుకోండి. మీ చేతులకు కాళ్ళకు పెట్టేసి ప్యాక్ని పదిహేను ఇరవై నిమిషాల వరకు ఉంచండి. ఇలా పదిహేను ఇరవై నిమిషాలు ఉంచితే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. స్కిన్ కూడా చాలా బ్రైట్గా అవుతుంది. మనం ఇక్కడ వేసుకున్న సోడా వల్ల కూడా స్కిన్ పైన ఉన్న మురికిని తీసేస్తుంది. అలాగే గోధుమ పిండి అనేది మనకి చాలా మంచి స్కిన్, అద్భుతమైన చర్మాన్ని మనకి అందిస్తుంది అనమాట. మంచి టోనర్గా పనిచేస్తుంది అనమాట. అంటే మంచి స్కిన్ టోన్ ఇస్తుంది మనకి గోధుమ పిండి. కాబట్టి చాలామందికి తెలియదు, గోధుమ పిండి వల్ల జస్ట్ రొట్టెలే చేసుకుంటాం మనం తింటాం అనేది తెలుసు. స్కిన్ పైన నిగారింపు కూడా మనకి గోధుమ పిండి అనేది ఇస్తుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్కిన్కి మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి వీడియోస్ అయితే తెస్తూ ఉంటాను. ఫేస్ ప్యాక్ అయినా, హెయిర్ ప్యాక్ అయినా ఏదైనా సరే మన ఛానల్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి వీడియో నచ్చితే తప్పక సపోర్ట్గా మీ ప్రేమతో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీ లైక్ మీ లైక్ ఇవ్వడం వల్ల నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ తెస్తాను కాబట్టి. ఓకే, దీన్ని పెట్టేసి ఇరవై నిమిషాల తర్వాత వాటర్తో క్లీన్ చేయండి. చల్లని వాటర్తోనే క్లీన్ చేయండి. తర్వాత చలికాలం కాబట్టి ఏదైనా సరే మనం ఇంట్లో వాడుకునే లోషన్ని మీరు అప్లై చేయండి స్కిన్ పైన. అప్పుడే మీకు స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ సోడా వేసుకున్నాం కదా, సోడా బదులు కొంతమంది ఈనో ప్యాకెట్ వేసుకున్నా సరే స్కిన్ అనేది డ్రైగా అవ్వకుండా మీరు లోషన్ని కంపల్సరీ అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.